హలో ఫ్రెండ్స్, 12 జ్యోతిర్లింగాలలో అయిన 2 జ్యోతిర్లింగాలను దర్శించడానికి మేము కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి పర్బానికి వెళ్తున్నాము. ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో పర్బానికి వెళ్ళి పర్బానీ నుంచి మేము బస్సులో ఔంధా నాగనాథ్ ఆలయానికి వెళ్ళాము. ఔంధా నాగనాథ్ ఆలయం శివుడికి అంకితమైన పవిత్ర హిందూ దేవాలయం. ఇది 13వ శతాబ్దానికి చెందిన ఆలయము. ఈ ఆలయాన్ని సేనా రాజవంశంలో నిర్మించారని నమ్మకం. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది ద్వారక్లోని నాగేశ్వర్ ఆలయానికి భిన్నంగా ఉంటుంది. భారతదేశంలోని మహారాష్ట్రలోని హింగోలి జిల్లాలో ఔంధా నాగనాథ్ ఆలయం ఉంటుంది. మొదట ఈ ఆలయం మహాభారత కాలం నాటిది అని మరియు పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు వారిని హస్తినాపురం నుంచి 14 సంవత్సరాలు బహిష్కరించినప్పుడు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారని నమ్మకం. ఔరంగజేబు కొల్లగొట్టక ముందు ఈ ఆలయము 7 అంతస్తులు కలిగి ఉందని చెప్పబడుతుంది. సిక్కుల మత స్థాపకుడైన గురునానక్ ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఔంధా నాగనాథ్ ఆలయాన్ని సందర్శించాడని ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి సిక్కుల మతస్థులు కూడా చాలామంది వస్తారు. ఈ ఆలయం పూర్తిగా హేమంత్ పంత్ శిల్ప శైలిలో ఉంటుంది. ఈ ఆలయంలో నంది విగ్రహము అన్ని దేవాలయాల వలె ముందు వైపు కాకుండా ఆలయం వెనక వైపున నంది విగ్రహం ఉంటుంది. ఈ ఆలయం నిర్మాణము హేమంత్ పంత్ నిర్మాణ శైలికి ఒక అద్భుతమైన ఉదాహరణ. దీనికి మహారాష్ట్ర యాదవ్ రాజవంశ మంత్రి హేమంత్ పంత్ పేరు పెట్టారు. స్థానికంగా లభించే సున్నపురాయి, నల్లరాయి మోటార్ లేకుగా ఇక్కడ ఉపయోగించబడింది. ఈ ఆలయంలో అనేక దేవతలు, పౌరాణిక దృశ్యాలు, దైవిక బొమ్మలు, ఏనుగు బొమ్మలు ఈ శిల్పకళలో ఉంటాయి. ఇక్కడ నాలుగు వైపున చూసిన ఈ నాగేశ్వరుని కూర్చొని ఉన్న విగ్రహం మనకు కనిపిస్తుంది. మహాశివరాత్రి రోజు, కార్తీక మాసం, శ్రావణ మాసం ప్రత్యేక పూజలు ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ లింగం భూగర్భంలో ఉంటుంది. మనము మెట్లు దిగి కొంచెం క్రిందికి వెళ్తే మనకు శివలింగం కనిపిస్తుంది. మనం వంగి శివలింగాన్ని దర్శించాలి. ఓం నమ శివాయ. ఇక్కడ మనకు భోజనము 40 రూపాయలకు భోజనం గుడిలో దొరుకుతుంది. అన్నం, చపాతీ, సాంబార్, ఒక కూర ఇస్తారు. ఈ ఆలయం శిల్పశైలి ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా ఉంది. ఇంత మంచి ఆర్కిటెక్చర్ మనము ఎప్పుడూ చూసి ఉండము. ఎక్కడ చూసినా ఏనుగు విగ్రహాలు, చాలామంది దేవతల విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఒక్కసారి దర్శించండి. ఇది ఇక్కడ మనకు వీడియోస్ తీయడానికే అనుమతి లేదు. గర్భగుడిలో లోపల మనకు వీడియో తీయడానికి అనుమతి లేదు. అందుకే నేను ఇక్కడ వరకు మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, దర్శించండి.
శివలింగం మనకు కొంచెం ఎత్తులో ఉంటుంది. మనము నిల్చొని మొక్కడానికే ఇక్కడ మనకు ఉండదు. కొంచెం వంగి మనము శివలింగాన్ని మొక్కాల్సి వస్తుంది. ఒక్కసారి దర్శించండి. ఈ జ్యోతిర్లింగాన్ని 8వ జ్యోతిర్లింగంగా పిలుస్తారు.